ఏలి ఏలి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఏలి ఏలి లామా సబక్తాని అంటే అర్థం ఏమిటట?
దేవా, నా దేవా, నా దేవా, నా చేయి
నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివి, నన్నెందుకు చేయి విడిచితివి?
చేయి.
ఒక్కసారి మనం ఆలోచిద్దాం. యేసుక్రీస్తు వారు ఎవరండి? ఎవరండి? సాక్షాత్తుగా తండ్రి అయిన దేవుని రూపాన్ని మానవ రీతిగా శరీరధారి అయి మనకు చూపించడానికి భూమి మీద అవతరించినటువంటి ఒక మానవ దైవం, అవునా కదా? సో దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారు ప్రార్థన చేస్తున్నారు. ఎవరికి? తండ్రి అయిన దేవుడికి. ఏమని? నా చేయి ఎలా విడిచితివి అని. స్వయంగా దేవాది దేవుని కుమారుడి చేయే దేవుడు విడుస్తున్నట్టుగా యేసుక్రీస్తు వారు ఇక్కడ మనకు చెప్తున్నారు. అవునా కాదు? అవునా కాదు? దేవుడే ఒకవేళ చేయి విడిచినట్లయితే పరిస్థితి ఏంటో ఒకసారి మనం చూద్దాం. మనం చాలాసార్లు మన జీవితంలో అనుకుంటాం ఏంటనంటే, మనకు కలిగిన శ్రమలు, బాధలు, అప్పులు, ఇరుకులు, ఇబ్బందులు, ఓడిపోవడం, అవునా, ఇతరుల ముందు హేళన చేయబడడం, నిందింపబడడం, ఇలాంటి పరిస్థితులు చూసినప్పుడు మనం అనుకుంటాం ఏమని? నా అనుకునే వాళ్ళే నన్ను విడిచిపెట్టారు అని. అవునా కదా? నా అనుకునే వాళ్ళే నన్ను విడిచిపెడితే ఎలా అని బాధతో లోపల ఒక రకమైనటువంటి ఆలోచనతో చనిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. ఉన్నారా లేరా అండి? ఈ మధ్య మొన్ననే 10th class Telugu ఎగ్జామ్లో కరెక్ట్గా ఆన్సర్స్ రాయలేదని ఒక పాప చనిపోయింది ఆంధ్రాలో. ఒక ఆన్సర్ కరెక్ట్గా రాయలేదనే చనిపోతున్నారు. ఆమె ఏం ఫీల్ అయిందట అంటే, పేరెంట్స్ నాకు ఎక్కువ ఎంకరేజ్మెంట్ చేయలేదట, టీచర్స్ సరిగ్గా ఆమెకు అర్థమయ్యేటట్టు చెప్పలేదట, అలా ప్రాణాలే తీసేసుకున్నారు. కొన్ని సందర్భాల్లో కొన్ని కుటుంబాలు ఉంటాయి. పిల్లలు అనుకుంటారు, మా మమ్మీ నన్ను సరిగ్గా అర్థం చేసుకోవట్లేదు, మా డాడీ నన్ను సరిగ్గా అర్థం చేసుకోవట్లేదు, మా భార్య అర్థం చేసుకోవట్లేదు, భర్త అర్థం చేసుకోవట్లేదు అని ఏదో ఒక రీజన్తో నన్ను అందరూ వదిలిపెట్టేశారేమో, నా పని ఇంతేనేమో, ఇక నాకు ఎవరు సహాయం చేయరేమో అనే ఆలోచనతో మనమే మనకి తోచినటువంటి ఆ హాని మనకు మనమే చేసుకుంటామనా కదా అండి. కానీ ఇక్కడ దేవుడు స్వయంగా కుమారుడినే వదిలిపెట్టాడు, నన్ను ఎలా విడిచితివి అని బాధతో మొరపెట్టుకుంటున్నాడు. ఒకవేళ నిజంగా ఒకసారి మీకు మనస్సాక్షిగా అడుక్కోండి, దేవుడే ఒకవేళ నీ చేయి విడిచినట్లయితే నీ పరిస్థితి ఎలా ఉంటుంది? దేవుడే నీ చేయి విడిచినట్లయితే. ఇదే మాట మనం కీర్తనల గ్రంథం 22వ అధ్యాయం 1వ వచనం.
నా దేవా, నా దేవా,
నా దేవా నా దేవా,
నీవు నన్నెలా విడనాడితివి?
నీవు నన్నెలా విడనాడితివి, నన్ను రక్షింపక, నా ఆర్తధ్వని వినక నీవేలా దూరంగా ఉన్నావు.
నన్ను రక్షింపక, నా ఆర్తధ్వని వినక, నీవేళ దూరముగానున్నావు?
చూసారా, దావీదు గారికి కూడా సేమ్ సిచ్యువేషన్ ఎదురైంది. ఇది యేసుక్రీస్తు వారి గురించి చెప్పినటువంటి ఒక ప్రవచనంగా కూడా మాట్లాడుతుంటాం. నా దేవా నా దేవా నా చేయి ఎలా విడిచితివి. దేవుని వార్లారా, నేను చాలా సంతోషంతో ఒక మాట చెప్తున్నాను. అదేంటనంటే, ఈ రక్షణ దినాన దేవుడు నీ నా చేయి విడవక తన అరచేతిలో మన పేర్లను చెక్కుకొని ఉన్నాడు. అందుకోసం దేవునికి మహిమ కలుగును గాక. అదేవిధంగా ఒక మాట ఈరోజు చాలా మందికి తెలియచేయాలి అని మనసులో ఆశ కలిగి ఉన్నాను. అదేంటనంటే, అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 36వ వచనం. అపోస్తలులు 10:36. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. అందరికీ, రైట్, అందరికీ ప్రభువు. అందరికీ అంటే